హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ సత్య. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అక్కకైతే కొంచెం హెల్త్ బాగాలేదండి, అందుకే వీడియోస్ చేయట్లేదు. దగ్గర దగ్గర 15 రోజుల నుంచి బాగాలేదండి. మళ్ళీ ఇప్పుడు కొంచెం రికవర్ అయ్యాక అంతా ఓకే అన్న తర్వాత వీడియో స్టార్ట్ చేస్తున్నామండి. హాస్పిటల్ తీసుకెళ్ళాము, తగ్గింది. ఓకేనా, చూపిస్తున్నాం, కేర్గా చూసుకుంటున్నాము. ఈరోజు ఏం చేస్తున్నా అక్క special?
Chicken half KG.
Half KG chicken తీసుకుంది ఫ్రెండ్స్.
చేద్దాం.
చికెన్ పచ్చడి చేస్తుంది ఫ్రెండ్స్ ఈరోజు. ఫస్ట్గా స్టవ్ వెలిగించుకుని బ్యాండి పెట్టుకుని మొత్తం గరం మసాలా అన్నీ వేపుకుంటారండి. చూపించాక గరం మసాలా ఏమేమి అలా ఉంచు. అదిగోండి, అది మెంతులు ఒక చెక్క, యాలకులు 3, ధనియాలు, కొంచెం జీలకర్ర, లావు మొగ్గలు, కొంచెం ఆవాలండి. ఇవన్నీ కలిపి డ్రైగా కొంచెం వేపుకోవాలండి. వేపుకుని మిక్సీ చేసుకుని పౌడర్ చేసుకోవాలండి. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరుకున్న పేస్ట్ ఎక్కడ ఉంది? అలా అక్కడ పెట్టా చూడు, అది కూడా చూపించు అక్కడక్క. ఇదేమో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరుకోవాలండి, బయటదైతే వేసుకోకండి. మనం ఫ్రెష్గా మురుగు మురుగుగా నూరుకుంటే అంటే టేస్ట్ బాగుంటుంది అంటే అండి. ఇవి కూడా వేసుకుంటున్నామండి వేసాక. చికెన్ పచ్చడి, ప్రాన్స్ పచ్చడి అండ్ మీకు నాన్ వెజ్, వెజ్ పచ్చళ్ళు ఏ పచ్చళ్ళు కావాలన్నా కింద నంబర్ ఇస్తాను, నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. మీకు ఫ్రెష్గా చేసి పంపిస్తామండి తక్కువ రేట్లోనే. ఓకేనా? మాకు కూడా శాలరీ ఏమి రావట్లేదండి యూట్యూబ్లోంచి, ప్రమోషన్ కూడా ఏమి రావట్లేదు. ఇంకెలాగన్నా కొద్దిగా సంపాదించుకోవాలి కదా. జీలకర్ర కూడా ఇస్తుందండి. మీకు ఎవరికన్నా కానీ పచ్చళ్ళు, చికెన్ కానీ నాన్ వెజ్లో ఎలాంటి పచ్చళ్ళు కావాలైనా, వెజ్లో ఎలాంటి పచ్చళ్ళు కావాలో మాకు ఇన్ఫామ్ చేయండి ఫస్ట్గానే. మీకు ఫ్రెష్గా వితిన్ 3 డేస్లో పంపిస్తామండి.
పూతరేకులు కూడా చేద్దాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్, కుదిరితే తొందరలోనే అది కూడా స్టార్ట్ చేస్తామండి. యూట్యూబర్స్ అందరూ ఒక్కొక్కరు ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తారండి. కొంతమంది శారీస్ బిజినెస్, కొంతమంది పికిల్స్ బిజినెస్, ఒక్కొక్కరు ఒకలా స్టార్ట్ చేశారు. ఇంకా వాళ్ళ శాలరీస్ కూడా వస్తున్నాయి, మాకు శాలరీ కూడా రావట్లేదు యూట్యూబ్లోంచి. ఫస్ట్ పేమెంట్ పెట్టాం కదా, అది ఒక్కటే వచ్చింది. మళ్ళీ మళ్ళీ రాని కూడా రాలేదండి శాలరీ, 3 months అవుతుంది. సో ఎలాగైనా కొద్దిగా చేసుకుంటామండి.
అవును. ఎక్కడ
కొంచెం ఎంకరేజ్ చేయండి. మీకు కావాలితే ఆర్డర్ పెట్టుకోండి, దూరమైనా సరే కొరియర్ ద్వారా పంపిస్తామండి. పార్సల్స్ చేస్తారు కదండి బస్ స్టాప్లో, అలా చేసి పంపిస్తాం. తక్కువ రేట్లోనే అలాగే కొంచెం టేస్టీగా క్వాలిటీగా ఉండేలాగా అక్క స్వయంగా చేస్తుందండి.
ఉండే.
పసుపు వేసి కూడా కడిగింది సత్తమ్మకి. పసుపు వేసిపోతుంది, వేస్తున్నాను. కొద్దిగా పసుపు వేసుకుని, కొద్దిగా పసుపు వేసుకున్నామండి. కొద్దిగా సాల్ట్ వేయక్క చాలు. సరిపోద్ది అక్క. అది పట్టుకో, పట్టుకారు ఉంది కదా. ఫస్ట్ ఇలాగైతే డ్రై చేసుకోవాలండి ముక్కల్ని. మూకుట్లో వాటర్ కానీ ఆయిల్ కానీ వేయకుండా ఇలా వేపుకున్న తర్వాత 5 minutes అలా చేస్తే వాటర్ అంతా దిగిపోద్దండి ఇందులోకి. అప్పుడు ముక్క కొంచెం గట్టిపడిన తర్వాత ఇది ఆయిల్ వేసుకుని మళ్ళీ ఫ్రై చేస్తుందండి అక్క. ఇదండి చేప ముక్కలు చూడండి, ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం చేప ముక్కలు. సాయంత్రం వండుకొచ్చండి. ఇది కొరమీను గాయస్. చూడండి ముక్కలు ఎంత ఉన్నాయి ముక్కలు, పెద్ద పెద్ద ముక్కలు అండి కొరమీను ముక్కలు. టేస్ట్ విషయానికి వచ్చితే తగ్గేదిలే అన్నట్టు. చూడండి వాటర్ ఎలా వచ్చిందో గాయస్. వాటర్ ఎలా వస్తుందండి, వాటర్ ఎలా వస్తుందండి. ఇది మొత్తం దిగిపోవాలి. ఆయిల్ అయితే కాగిపోతుంది గాయస్. ముక్కలు అయితే వేసుకుందామండి. నువ్వు వేయకు, చేసిన తర్వాత ఆయిల్ అలా డీప్ ఫ్రై చేసుకోవాలండి. దాదాపు 10 minutes వరకు అలా ఫ్రై చేసుకోవాలి. ముక్క బాగా ఫ్రై అవుతేనండి వాసన రాదంటండి. అలాగే నిల్వ కూడా ఎక్కువ రోజులు ఉంటుంది అన్నమాట.
ఆయిల్ అయితే ఇలా చికెన్ ముక్కలు బాగా ఫ్రై చేసేయాలండి. ముక్కలు ఇలా ఫ్రై అవ్వాలండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో తీసుకున్నాక అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తుందండి. వెనకెళ్ళి అల్లం వెల్లుల్లి పేస్ట్లో గరం మసాలా ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి, అది వేస్తుందండి. ఇంకా లాస్ట్లో కొద్దిగా కారం కొద్దిగా సాల్ట్ వేసుకుంటే పచ్చడి రెడీ అయిపోద్దండి. కారం 4 చెంచాలు అయితే ఎక్కువ అయిపోద్ది కాబట్టి 2 స్పూన్లు వేసుకుంటే సరిపోద్దండి కారం. కారం కూడా వేసుకున్నామండి. ఫైనల్గా పికిల్ అయితే అయిపోయిందండి. మనకి ఇందులో ఎలాగ మొబైల్ ఎలా కనబడుతుంది. ఇంకా ఆయిల్ కావాలంటే ఇంకా ఆయిల్ వేసుకోవచ్చండి మనం. కొద్దిగా కొద్దిగా ఒక ఆయిల్ నిమ్మకాయ వేసుకుంటాం కదా, కలుస్తుందండి. మనకి కలర్ అయితే బాగా వచ్చింది. ఇందులో మొబైల్లో ఇలా కనబడుతుందండి. వర్షం ఒకటి పడుతుంది బయట, కొంచెం ఇక్కడికి ఉంది, అలా కనబడుతుంది. నిమ్మరసం పిండుకుందామండి. ఒక కాయ సరిపోద్దండి పెద్దగా అయితే, అంటే కొంతమంది 2 పిండుకుంటారు, మన ఇష్టాన్ని బట్టి. నిమ్మకాయ అంతా పిండేసిన తర్వాత 1 డే అలా ఉంచుకోవడం వల్ల మనకి ముక్కకి బాగా పడుతుందండి కారం అది. మేము కారం అయితే మీడియంలోనే వేసాం, కారం అయితే ఎక్కువ వేయలేదు. కొంతమంది ఎక్కువ తినలా ఉంటే కొద్దిగా ఎక్కువ కారం వేసుకోవచ్చు. సాల్ట్ చూసి సమానంగా వేసుకోండి. లాస్ట్లో నిమ్మకాయ పిండుకొని చల్లారిన తర్వాత ఇలా ఈజీగా ఇంట్లో తయారు చేసుకోవచ్చండి చికెన్ పచ్చడి. ఈజీగా అవుతుంది అండ్ ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి పచ్చడి. ఆయిల్ ఇలా తేరుకోవాలండి. ఆయిల్ అదిగోండి, ఆయిల్ సరిపోద్ది. బాగా ఎక్కువ ఆయిల్ వేసుకున్నా మీకు తిన్నప్పుడు ఎగుటిగా వచ్చినట్టు ఉంటుంది గైస్, అందుకే అంతగా వేయలేదు ఆయిల్. ఇలా మనకి గ్రేవీలా కలుపుకోవడానికి పచ్చడి అయితే బాగుంటుందండి.
చూడాలి.
మీకు పచ్చళ్ళలో వెజ్ నాన్ వెజ్ పికిల్స్ కావాలంటే కనుక మీకు కాంటాక్ట్ నెంబర్ ఇస్తామండి. ఎందుకంటే స్టార్టింగ్లో సత్యమాకు పికిల్స్ బాగా ఇప్పుడు పెట్టేది, స్టార్టింగ్లో కూడా పెట్టేది. సత్యమాకు పికిల్స్ పెట్టడం బాగా వచ్చు. మీకు కావాలంటే షార్ట్ వీడియో కూడా పెట్టాం, ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాం. నంబర్ Display మీద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కాంటాక్ట్ అయ్యి మీకు ఎంత కావాలో మాకు 2 days 3 days ముందు చెప్పినా పర్లేదు, మీరు వెంటనే కావాలన్నా కూడా ఎప్పుడు రెడీ ఉంటుందండి.
Tuan.
మంచి టేస్టీగా కొంచెం తక్కువ కాస్ట్లో, బయట కాస్ట్లో తక్కువ కాస్ట్లో ఉంటుంది. అలాగే ఇంకా డెలివరీ కూడా అవైలబుల్గా ఉందండి. అంటే పార్సిల్స్ కావాలంటే బస్ స్టాప్లో పార్సిల్ చేసేస్తామండి, మీరు అక్కడ తీసుకోవచ్చు ఈజీగానే. అయిపోద్ది, తక్కువ కాస్ట్లోనే అయిపోద్ది. మాకు ఎలాగో శాలరీ రావట్లేదు గైస్ యూట్యూబ్లో అండి. ఓన్లీ ఫస్ట్ పేమెంట్ 8,000 వచ్చింది, మళ్ళీ 3 months అయ్యింది, ఇప్పుడు ఇంకా పేమెంట్ రాలేదు, వ్యూస్ కూడా సరిగ్గా రావట్లేదు. సో ఎలా అయినా స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాం. దయచేసి ఎవరు నెగిటివ్ కామెంట్స్ పెట్టకండి. మీకు నచ్చితే చూడండి. మీరు రాజమండ్రి దగ్గరలో ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఉంటే షేర్ చేయండి. వాళ్ళకి షేర్ చేయడం వల్ల వారికి ఎవరికైనా పికిల్స్ కావాలితే తీసుకోవడానికి ఈజీ అవుతుందండి. బయట ఎక్కడ తీసుకోవడం కన్నా ఎలాంటి అక్క దగ్గర తీసుకుంటే మాకు కూడా కొంచెం ఉపయోగపడుతుంది. అది మీరు ఆలోచించి మీకు కావాలితే ఖచ్చితంగా ఆవకే ఉందండి, బెల్లం ఆవకే ఉంటుంది. నాన్ వెజ్ కావాలితే ప్రాన్స్, చికెన్, ఫిష్ కూడా అవైలబుల్గా ఉందండి. మ్యాంగో కూడా ఉంది గైస్. ఓకేనా guys, thank you so much for your support. Thank you, bye.
Bye.